Reshmi గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో మనం మొన్న వేసిన విత్తనాలు ఎలా వచ్చినాయో చూద్దాం. కొన్ని మాత్రమే మొలకెత్తినాయి, అవి ఎలా ఉన్నాయో చూద్దాం. కొన్ని అయితే ఇంకా ఎలుకలు ఉడతలు అన్నీ తీసేస్తూనే ఉన్నాయి. అదిగోండి, ఇక్కడ ఒక విత్తనం మొలకెత్తింది. ఇలాంటివి మనం కొమ్మలు వర్షాలు వచ్చేటప్పుడు నాటుకున్నామంటే బాగా వస్తాయి ఏర్లు. ఇక్కడైతే టమాటాలు ఉన్నాయి, తీసేసుకుందాం. లేకపోతే ఏవో ఒకటి ఎత్తుకొని వెళ్తున్నాయి. ఈ సీడ్ వదులుకున్న వంకాయను కూడా కట్ చేసేసుకుందాం. ఇప్పటికే ఒక వంకాయ తీసేసుకొని తిన్నాయి ఏంటో, చాలా గట్టిగా ఉంది ఇది. చూడండి ఎంత చిన్న టబ్లో ఎంత పెద్దగా వచ్చిందో వంకాయ. సీడ్ కోసం వదిలిపెట్టుకున్నాం కదా ఇది మనం. ఇంకోటి చిన్నగా ఉంది. చాలా చిన్న ప్లేస్ ఇచ్చినా కానీ ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇంకోటి ఏదో తెంపేసినాయి అప్పుడే. ఇక్కడ మన చామదుంప ఇంత అయినప్పుడు ఇప్పుడు తీసిన దీన్ని, లేకపోతే తినే ఎంత జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చినానో. ఇక్కడ చూడండి ఇంకో మొలక వస్తుంది. ఇలాగే వస్తుంటాయి అన్నీ. ఇది చూడండి ఎలా తీసేసినాయో, ఇలా తీసేస్తున్నాయి. అవి ఏవో తెలియదు మరి. ఇలా పచ్చగా ఉండేది అలా అయిపోయింది అది. ఈ వంకాయని కూడా కట్ చేసేసుకుందాం. చెట్టుకి బరువు ఎక్కువైపోయింది చూడండి. ఫస్ట్ వచ్చినది ఏదైనా కానీ బాగుంటాయి. ఇక్కడ చూడండి మనం వేసిన విత్తనాలు ఇక్కడ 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 మొలకలు వస్తున్నాయి. ఇంకా ఇక్కడ చూడండి చిక్కుడుకాయ బాగా వచ్చే చిక్కుడుకాయ తీగని ఇక్కడ ఏవో కట్ చేసేసినాయి. అయినా అట్లనే నాటినాను. ఇప్పుడు ఇట్లనే ఇలానే తీసేస్తున్నాయి. కొత్తగా డ్రాగన్ మొక్కకు ఒక వర్ష వర్షాలు పడేటప్పుడు ఇలా వచ్చింది, కానీ దీన్ని స్ట్రైట్గా పెట్టనీకపోతే బెండ్ అయిపోతుంది అది. ఇక మనకైతే ఇంకా ఈసారి జామకాయలు చాలానే వస్తున్నాయి, చూడాలి. ఇంకా ఇంకా అటు సైడ్ కూడా ఉన్నాయి.
ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి, తీసేసుకుందాం. అదిగోండి, చాలా టేస్ట్గా ఉంటాయి ఇలా చిన్నగా ఉన్నప్పుడే మనం తీసుకున్నామంటే. ఇక్కడైతే ఇలా తెల్ల జీడ వచ్చి మొత్తం ఎండిపోయింది చూడండి. మనం ఎంత కేర్ తీసుకున్నా ఒక్కోసారి మొక్కలు బతకవు. ఇదైతే ఇంకా పండు అయిపోయింది. దీని గింజలు పనికి వస్తాయి, ఇది కూడా బాగుంటుంది. గింజలు తీసేసి వండుకున్నామంటే. వర్షాలు వచ్చేటప్పుడే ఇలా మనం వంకాయ నారు అలా నాటుకున్నామంటే బాగా ఉంటాయి. లేకపోతే ఇలా సాయంత్రం పూట అలా నాటుకోవాలి. ఇక్కడల్లా వేసాం మనం, విత్తనాలు ఇంకా రాలేదు. ఏమైనా ఇంకా అవైతే మనకు తెలీదు. వంకాయలు అయితే అవన్నీ ఉన్నాయి ఇప్పుడు. ఇక్కడైతే కొన్ని వచ్చినాయి విత్తనాలు చూడండి. ఇక్కడ కొన్ని మొలిచినాయి చూడండి. అదిగోండి, ఇవి ఏం విత్తనాలు మనం మనం వేసినాం చూడండి అప్పుడు. ఇక్కడ ఒకటి వచ్చింది చూడండి మొలక. దీనిని కాపాడేది ఉంది ఇప్పుడు వంకాయ మొక్క. ఇందులో మనం చెండు పూల విత్తనాలు వేసినాం కదా చూడండి, ఒక్కటే ఒకటి వస్తుంది అది. దానికి కూడా బలం సరిపోవడం లేదు. కాస్త మట్టి కప్పినామంటే ఇలా బలంగా బాగా వస్తాయి. ఇంకొక రెండు వర్షాలు పడితే మొత్తం వస్తాయి మొలకలేసి. ఇక మొన్న అయితే చింత చిగురు అయితే చాలా తెంపినాం. చిగురు ఇవి కొమ్మలన్నీ తీసేసినాను. డ్రమ్ స్టిక్ మునక్కాయవి. ఇంకా మనకి చిక్కుడుకాయలు ఇన్ని వచ్చినాయి ఇప్పటికి. అక్కడ చూడండి, ఈ వంకాయలు అయితే మనకు కనిపించవండి, దాక్కుంటాయి చూడండి. ఈరోజైతే ఈ వంకాయలు ఇవి కొంచెం వదిలేసినామంటే ఇంకొ ఇంకోటి ఉంది కానీ చిన్నగా ఉంది, ఇది చాలా చిన్నగా ఉంది. ఈ కొమ్మ తీసి మళ్ళీ నాటుదాం. ఇక్కడ చాలా విత్తనాలు అయితే పెట్టినాం మనము. వచ్చినటివి అయితే కొన్ని వచ్చినాయి ఇప్పటికి మొలకలు. ఇప్పటికి మన హార్వెస్ట్ అయితే ఇంత ఉంది.
మొన్న పుండు కూర మొత్తం తీసేసుకున్నాము. చిగురు అయినా అని మళ్ళీ వచ్చింది చూడండి. మనం నీళ్ళు ఇస్తుంటే వస్తుంటాయి చిగురు అయితే. వీళ్ళని పలకరించకుంటే ఎలా చూడండి ఎంత బాగా హాయిగా ఊగుతున్నాయో. ఇక్కడ వర్షం వస్తుంటే నేను మొన్న కరివేపాకుది కూడా కొమ్మ, పెద్ద కొమ్మ ఇలా నాటినాను చూడండి. ఇంకొక రెండు తుఫాన్లు వర్షాలు అలా వచ్చింటే బాగా వస్తుండేమో. పచ్చిగా ఉంటే బాగా వస్తాయి. ఈ తీగ ఎందుకో ఇటుకే ఎండిపోయింది చూడండి. మొన్న పచ్చగా ఉండింది, పువ్వు కూడా వచ్చిందా. ఇక్కడికి ఇంకా తీసేయడమే బెటర్, మనం కట్ చేద్దాం తర్వాత. మొగ్గలు పువ్వులు దండిగా వస్తున్నాయి కానీ కాయలు అవ్వడం మాత్రం లేదు. వస్తున్నాయి, రాలిపోతున్నాయి. ఈ టమాటా నార మనము కొంచెం ఇంకొంచెం హైట్ అయినప్పుడు, ఇంత హైట్ అయినప్పుడు తీసి ఇలా వేరే చోట నాటుకుంటే బాగా వస్తాయి. ఇక్కడ చూడండి, ఇలా టిప్స్ తీయడం వల్ల ఎంత బాగా వచ్చినాయి. అప్పుడు కొత్త కొమ్మలు వస్తూనే ఉంటాయి ఇలా. ఇవి ఆవాల మొక్కలు. ఇక్కడ కొన్ని అల్లం కూడా ఉంది చూడండి. అల్లం ఇక్కడ ఉంది కానీ ఇది ఎందుకో ఇంకా సరిగ్గా రావడం లేదు. అక్కడ డ్రాగన్ మొక్క కొమ్మలు కొమ్మలు వస్తుంది. ఇక్కడైతే బచ్చలాకు ఇంకా మనకి ఎంత కావాలంటే అంత వస్తుంది. ఈ పువ్వులు, ఈ బచ్చలాకు ఇవన్నీ బాగా కనిపిస్తున్నాయి. ఎండలు ఎక్కువైనందుకు మళ్ళీ మల్లె మొగ్గలు వస్తున్నాయి.